హాయ్ ఫ్రెండ్స్, ఏంటో విచిత్రం కానీ నేను ఏ సిస్టర్ వాళ్ళ ఇంటికి పోయినా సరే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇగో నాకు ఒక తమ్ముడు దొరికింది ఫ్రెండ్స్. చూడండి మా తమ్ముడు ఎలా ఉన్నాడో. ఇగో వాన పడుతుంది అన్న, బయటకు పోకు అంటుండు మా తమ్ముడు. చెప్పు తమ్ముడు. నా అంటున్నట మన కౌసల్య సిస్టర్ వాళ్ళ మనవడు. అన్న అన్న బయటకు పోకు, వాన పడుతుంది అంటుండు. ఇగో ఇక్కడ కౌసల్య సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చాను, వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇగో చూడండి ఫ్రెండ్స్, మన కౌసల్య సిస్టర్. ఇగో మన రాజు, కౌసల్య సిస్టర్ వాళ్ళ కొడుకు. హాయ్ రాజు. హాయ్ సిస్టర్. ఇట్లా మంచిగా కనపడతలేదు అంత. ఇగో మా శ్రీనివాస్ బాబు గారు. ఇగో ఇది కౌసల్య సిస్టర్ వాళ్ళ ఇల్లు. ఇగో మా కౌసల్య సిస్టర్ ఎక్కువ ఇక్కడే వీడియోలు చేస్తుంది. చూశాను నేను. ఓకే, ఇంకా మరి కెమెరా ఎక్కడ పెడతావమ్మా?